మీరు ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లికేషన్ పెట్టారా? మీకు స్టేటస్ ఎలా ఉందో తెలియడం లేదా? ఫస్ట్ లిస్టులో మీ పేరు ఉందా, సెకండ్ లిస్టులో ఉందా అనేది మీకు అర్థం కావడం లేదా? దానికోసంగా ప్రభుత్వం కొత్త అప్డేట్ ఇచ్చిందండి. మొబైల్లోనే ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్ చెక్ చేసుకోవడానికంటూ ఒక కొత్త విధానాన్ని చూపించింది. మనం ఇప్పుడు ఆ విధానం గురించి తెలుసుకుందాం. మొబైల్లోనే ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్ ఒకే ఒక క్లిక్ తో టోటల్ సమాచారాన్ని తెలుసుకునే అవకాశం అండి. మీరు ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు చేశారా? అయితే మీకు గుడ్ న్యూస్ అంటూ అప్లికేషన్ స్టేటస్ ఏంటి, సర్వే పూర్తయిందా లేదా, ఇండ్లు మంజూరైందా లేదా అనే విషయాలు కూడా తెలుస్తాయి. అయితే ఎన్నో జాబితాలో వస్తుంది, ఒకవేళ మంజూరు కాకుండా ఎందుకు కాలేదనే వివరాలు వంటివి కూడా ప్రభుత్వ కార్యాల చుట్టూ మీరు తిరగాల్సిన పని లేకుండా ఈ యొక్క వెబ్సైట్ అయితే పనిచేస్తుందని చెప్తున్నారు. మీ చేతిలో సెల్ ఫోన్ ఉంటే చాలు, చిటికలో మీ వివరాలన్నీ పొందవచ్చు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వమే అఫీషియల్ గా వెసులుబాటు కల్పిస్తూ ఓ వెబ్సైట్ ను అందుబాటులోకి తెచ్చిందండి. ఆ వెబ్సైట్ పేరు indirammaillu.telangana.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ సెర్చ్ పై క్లిక్ చేయాలి. అక్కడ Aadhaar number, mobile number, ration card number enter చేస్తే అప్లికేషన్ స్టేటస్ వివరాలు పూర్తిగా కనిపిస్తాయి. సర్వే కంప్లీట్ అయిందా లేదా, ఎన్నో లిస్టులో మీ పేరుంది వంటి వివరాలు కూడా కనిపిస్తాయి. దరఖాస్తుదారులు ఏమైనా అభ్యంతరాలు చెప్పదలుచుకున్నా కూడా రైజ్ గ్రీవెన్స్ పై క్లిక్ చేస్తే మీరు ఫిర్యాదు కూడా టెక్స్ట్ రూపంలో చేయవచ్చు. ఆ చేసినటువంటి ఫిర్యాదు అధికారులకు వెళ్తుంది. మీ ఫిర్యాదుని వాళ్ళు చూసి దాని మీద మళ్ళీ వెరిఫికేషన్ కూడా చేసే అవకాశం ఉందండి. ఇది తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన అప్డేట్ అండి. ఇందిరమ్మ ఇండ్ల విషయంలో నాకు ఇండ్లు వస్తుందా రాదా అనే ఆందోళన చెందుతున్నటువంటి ప్రజల్ని ఎవరిని అడగాలి ఏమీ తెలియని సందర్భంలో ఈ వెబ్సైట్ అయితే చాలా బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. మరి ఈ వీడియో మీద తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు కోరుకుంటున్న వారు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.